చూడొచ్చు మీరు telugufilmnagar.com లో. And radio partner is Radio City. vijayawadaలో మనం ఉన్నామని గర్వంగా మేము చెప్పుకోవడానికి వీలు లేకుండా ఉంది ఇక్కడ పరిస్థితి. సారీ, మీరు ఎంత అరిచినా మాకు మాత్రం ఇక్కడ అతిథులకి అవమానం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎస్, మీకు కావాల్సింది అవమానమా? కాదు. దయచేసి మీ అభిమానాన్ని సరైన రీతిలో చాటుకోండి. vijayawada వస్తే మాకు అందేటువంటి అభిమానం ఇదేనా? మీకోసం rgv ఇంత ప్రత్యేకంగా అక్కడ ఒక అభిమాని పవన్ కళ్యాణ్ ఫ్యాన్, అది బొమ్మ, మీ ఫ్యాన్, మీ అభిమాన నటుడికి ఇదా ఈ సైన్యం ఇచ్చేటువంటి ఒక రెస్పెక్ట్, డిసిప్లిన్ అనేటువంటి ఒకే ఒక సిద్ధాంతాన్ని పట్టుకున్న ఆ నటుడికి మీరు ఇదేనా ఇస్తున్నారు? So unfortunate, this is Vijayawada. ఇక్కడున్న ఈ 50 మంది జనం వల్ల అక్కడున్న కొన్ని వందల మంది అవమానపడుతున్నారు. Am I right? Yes. అక్కడ ఉన్నటువంటి నిజమైన అభిమానులకి ఇక్కడ ఉన్నటువంటి ఈ 50 మంది మత్సతునకలాగా ఉంటున్నారు. దయచేసి 2 అడుగులు వెనక్కి వెళ్లాల్సిందిగా మేము కోరుతున్నాం. మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకోలేకపోయారు. మీకు అక్కడ చైర్స్ ఉన్నాయి, దయచేసి వెళ్ళండి అని చెప్పాం. మీరు మా అతిథులందరినీ బ్లాక్ చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, vijayawadaలో ఉన్నటువంటి మీ అభిమానాన్ని మాకు దయచేసి చూపించండి, కానీ ఈ పద్ధతిలో కాదు. ఒక్కడుగు వెనక్కి వెళ్ళండి please. Thank you so much. Department మనకి, I know it's a very difficult challenge sir, bouncers కూడా ఉన్నారు. Requesting police department to help us here. మా పోలీస్ మిత్రులందరికీ, అంటే ఇది చెప్పొద్దు అని అనుకున్నామండి, ఇక పోలీస్ వారికి అప్పచెప్పాల్సిన పని వస్తుంది sir. Requesting police department, all access passes ఉన్నా కూడా పంపించేయమని అడుగుతున్నారండి. సో దయచేసి చూడాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎస్పెషల్లీ ముందు కూర్చున్న వాళ్ళు కూడా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీడియా మిత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.